Who are you? మళ్లీ ప్రశ్నించాడు భరత్. ఏలియన్. భరత్ అలా కొన్ని క్షణాలు నిల్చుండిపోయాడు. ఎక్కడి నుండొచ్చారు? ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాడు భరత్. సమాధానం లేదు. ఎక్కడికెందుకొచ్చారు? Your planet is in danger. Bharat మరోసారి ఏలియన్ వైపు నిశితంగా చూశాడు. అవును, ఈ భూమి ఎప్పటినుండో ప్రమాదంలో ఉంది. పర్యావరణంలోని తీవ్ర మార్పులు భూమికెంతో ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయి మనసులో అనుకున్నాడు. What danger? Bharat అడిగాడు. ఏలియన్ మాటల సారాంశం న్యూక్లియర్ వార్. అణుయుద్ధం సంభవిస్తే భూమి అంతరించే ప్రమాదం ఉంది. భూమికి ప్రమాదం వాటిల్తే సౌర కుటుంబంలోని మిగిలిన గ్రహాలు గతులు తప్పి అప్పుడు వాటి ఉనికి కూడా ప్రమాదం ఏర్పడొచ్చు. ఎర్త్ ప్లానెట్ భవితవ్యం మీద అనేక ప్లానెట్స్ భవితవ్యం కూడా ఆధారపడింది. సూర్యుడి చుట్టూ తిరిగే ఏ ఒక్క గ్రహమైనా విధ్వంసమైతే అప్పుడు సూర్యుడి చుట్టూ ఉన్న గురుత్వాకర్షణ కక్షలలో సమతుల్యం దెబ్బతింటుంది. మిగిలిన గ్రహాలకు కూడా ముప్పు వాటిల్తుంది. అండర్స్టాండ్? భరత్కు అర్థమైంది. పక్కింటికి నిప్పు అంటుకుంటే తన ఇంటికి కూడా ఆ నిప్పు అంటుకోవచ్చు. పొరుగు దేశాల్లో ఉన్న సమస్యలు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఎర్త్ ప్లానెట్ భవితవ్యం మిగిలిన గ్రహాల భవితవ్యం పైన కూడా ఆధారపడుంది. I understand alien. Good. Go back and tell your doctor Alex, warn him. Bharat చకితుడయ్యాడు. తనతో డాక్టర్ ఎలెక్స్ను హెచ్చరించమని ఏలియన్ ఆదేశిస్తున్నాడు. డాక్టర్ ఎలెక్స్ను 1-2 సార్లు కలిశాడు. అది సెమినార్లోనే. అతడితో తనకెటువంటి వ్యక్తిగత పరిచయం లేదు. భరత్ ఏలియన్కు వివరించాడు. ఎలెక్స్ నిన్ను ప్రాజెక్ట్ ఎక్స్లో పనిచేయడానికి ఎన్నిక చేశాడు భరత్. ప్రాజెక్ట్ ఎక్సా? అసలు దీని పేరే నేను వినలేదే. భరత్లో ఆశ్చర్యం. ఇతనికి తన పేరు ఎలా తెలిసింది? ఇంతకీ ఈ ఏలియన్ హీనా లేక షీనా? మాటలు మగ గొంతుకు నుండి వస్తున్నట్టుగానే వినపడుతున్నాయి. భరత్ సమాధానమిచ్చాడు. ఈ ప్రాజెక్ట్ ఎక్స్ గురించి నేనిప్పుడే వింటున్నాను. డాక్టర్ ఎలెక్స్తో నాకు ఎటువంటి పరిచయం లేదు. ఆ ఇచ్చే వార్నింగ్ ఏదో డాక్టర్ ఎలెక్స్కు మీరే డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా. ఈమెయిల్ పంపాం ఈ ప్రాజెక్ట్ని విరమించుకోమని. మీ అందర్నీ త్రుటిలో నాశనం చేయగలం. కానీ అలా ఎందుకు చేయడం లేదో తెలుసా? భరత్ ఏలియన్ మాటల్ని చాలా నిశితంగా శ్రద్ధగా పరిశీలిస్తున్నాడు. ఆ ఏలియన్ అమెరికన్ యాక్సెంట్లో అచ్చం ఒక అమెరికన్లా మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడుతున్న ఇంగ్లీష్లో ఎక్కడా తప్పుల్లేవు. భరత్ ఆలోచిస్తున్నాడు, ఎందుకు చేయడం లేదు? Why not alien? Bharat ప్రశ్నించాడు. ఏలియన్ నుండి మాటల్లేవు. అతని చేతిలో ఉన్న బ్యాటరీలోని నీలి కాంతిపుంజం ఒక్కసారిగా ఆగిపోయింది. Don't move, go back. Alien నుండి మరోసారి హెచ్చరిక. ఈసారి ఏలియన్ వెనుతిరిగి అడుగులు వేసుకుంటూ వెళ్లాడు. భరత్కు ఏదో టన్నుల కొద్దీ బరువైన ఆబ్జెక్టు వెనుతిరిగి పోతున్నట్టుగా అనిపించింది. ఏలియన్ మరికొద్ది సెకండ్లలో వడివడిగా అడుగులు వేసుకుంటూ వెనుతిరిగి ఆ చెట్ల పొదల్లోకి వెళ్లి అదృశ్యమయ్యాడు. భరత్ అలా గుడ్లప్పగించి చూస్తూ చాలాసేపు నిల్చుండిపోయాడు. తనకేమీ ప్రమాదం జరగలేదు, వసుదికేం ప్రమాదం జరగలేదు. Thank God, thank you.
దేవుణ్ణి ఎన్నిసార్లు స్మరించుకున్నాడో తెలియదు భరత్కి. అలా 5 నిమిషాలు గడిచాక భరత్ పూర్తిగా తేరుకుని ఈ లోకంలో పడ్డాడు. కలా నిజమా? జరిగింది నమ్మశక్యం కావడం లేదు. తను ఏలియన్తో మాట్లాడాడు. మరో గ్రహాంతరవాసితో తను మాట్లాడాడు. రేపు అమెరికన్ పత్రికలు అన్నింట్లో తనతో ఇంటర్వ్యూ. అప్పుడుగాని భరత్కు స్ఫురించలేదు. తన మాటల్ని ప్రపంచం విశ్వసిస్తుందా? తన దగ్గర ఏలియన్స్ గురించి ఏదైనా ఎవిడెన్స్, ఒక బలమైన సాక్ష్యాధారం ఉండాలి. అటువంటిదేమైనా దొరుకుతుందా? భరత్కు ఆ క్షణంలో మరేం గుర్తుకు రావడం లేదు. పక్కనే స్పృహ తప్పిపడున్న వసుధను గురించి పూర్తిగా మరిచిపోయాడు. ఏలియన్ నడిచిన దారివైపు అడుగులు వేశాడు. ఆ రెల్లు పొదల్ని సమీపించాడు మరికొన్ని సెకన్లలో. వంగి ఏలియన్ నుంచున్న ఆ స్థలాన్ని చూశాడు. అక్కడ కొద్దిగా తేమగా ఉన్న ప్రదేశంలో ఏలియన్ పాదాల గుర్తులు కనిపించాయి. సుమారు 2 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పుతో చెప్పుల జత ఆకారంతో అక్కడ భూమిలో సుమారు 6 అంగుళాల లోతులో గుర్తులు పడ్డాయి. My God! Bharat నుండి అప్రయత్నంగా వెలువడిన మాటలు. ఎన్నో టన్నుల బరువుంటేనే కాని ఇంత బలమైన ముద్రలు ఇంత లోతుగా పడవు. చూడ్డానికి 4 అడుగుల ఎత్తులో ఉన్నాడు ఏలియన్. ఇంత బరువుగా ఉన్నాడా? మరో 2 అడుగులు ముందుకు వేశాడు. మళ్లీ అలాంటి పాదముద్రలే అతి బలంగా అంత లోతుగా కనపడ్డాయి. ఈసారి భరత్లో ఎగ్జైట్మెంట్. చాలు, ఈ క్లూ చాలు, ప్రపంచాన్ని తను నమ్మించగలడు. భరత్కు వెనక నుండి ఎవరో మూలుగుతున్నట్టుగా అనిపించింది. అప్పుడుగాని భరత్ స్పృహలోకి రాలేదు. తను వసుధను పూర్తిగా విస్మరించాడు. వసుధకేమైనా కాలేదు కదా? 2 అంగల్లో భరత్ వసుధను సమీపించాడు. వసుధ ఆసరికే కళ్ళు విప్పి నలువైపులా భయం భయంగా చూస్తోంది. భరత్ను చూడగానే దిగ్గున లేచి అతన్ని భయంతో కౌగులించుకుంది. వసుధకు ముందు ధైర్యం చెప్పాలి భరత్ నిర్ణయించుకున్నాడు. జరిగిన విషయం చెబితే వసుధ బెంబేలెత్తిపోతుంది. నిదానంగా తర్వాత చెప్పొచ్చు. భరత్, ఏమైంది? ఆ కారు ఎలా కదిలింది? కారులో ఏదైనా పిశాచం కూర్చోలేదు కదా? భరత్కు గుర్తుకొచ్చింది. డ్రైవర్ లేకుండా, ఇగ్నిషన్ కీస్ లేకుండా కారు పరిగెత్తడం బహుశా ఏలియన్ చర్య అయి ఉండొచ్చు. భరత్లో లీలగా ఒక అనుమానం. కారు సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందిక్కడి నుండి బయటపడాలి. Please move. Steve ఏమయ్యాడు అంది వసుధ. భరత్కు అప్పుడు గానీ స్ఫురించలేదు స్టీవ్ గురించి. చెట్ల పొదల్లో ఆవల వైపు నుండి వచ్చిన శబ్దం విని వెళ్లిన స్టీవ్ ఏమయ్యాడు? భరత్ ఆలోచిస్తున్నాడు. తను కూడా ఆవల వైపు వెళితే ప్రమాదంలో పడచ్చు. ఆ సంగతి తర్వాత ఆలోచిద్దాం. ముందు వసుధ తను ఇక్కడి నుండి తప్పించుకోవాలి. Vasu, I say move fast, move. Vasudha నుండి ప్రత్యుత్తరం కోసం ఎదురు చూడకుండా ఆమె చేతిని గట్టిగా పట్టుకుని హైవే వైపుకు పరిగెత్తాడు. రెండు చేతులు గాల్లో ఊపుతూ దూరంగా వస్తున్న వ్యాన్ను ఆపమని సంకేతమిస్తున్నాడు భరత్.
వ్యానుకు పైనున్న రివాల్వింగ్ రెడ్ లైట్ వలన అది బహుశా పోలీస్ వ్యాన్ లేక అంబులెన్స్ అయి ఉంటుందనుకున్నాడు భరత్. వ్యానుకి ఎదురుగా చేతులు ఊపుతూ పరిగెత్తడం మొదలుపెట్టాడు భరత్. వ్యాన్లో కూర్చున్న డ్రైవర్ ఇస్తున్న లాంగ్ హారన్కి ఉలిక్కిపడ్డారు లోపల కూర్చున్న ఆల్బర్ట్ ఎలక్స్లు. రోడ్డు వైపుకు నిశితంగా చూశారు. వేగంగా ఎదురుగా పరిగెత్తుకొస్తున్న ఓ మనిషి. ఆల్బర్ట్ ఎలర్ట్ అయ్యాడు. డ్రైవర్ను ఆదేశించాడు, వెహికల్ స్లో చేయి. భరత్ రెండు చేతుల్ని వ్యాను ఆపమన్నట్లుగా గాల్లో ఊపుతున్నాడు. హెల్ప్ హెల్ప్ భరత్ అరుస్తున్నాడు. కొద్ది సెకండ్లలో వ్యాను స్లో అయ్యి భరత్ వసుధల ముందాగింది. భరత్ రొప్పుతున్నాడు. ఏదో చెప్పాలి, కానీ ఆయాసం వల్ల చెప్పలేకపోతున్నాడు. Investigate Albert. Driver ముందు సీట్ నుండి ఒక పోలీస్ సార్జెంటు కారు దిక్కుండా తల బయటకు పెట్టి ఏమైంది అడిగాడు. అప్పుడప్పుడే సంభాళించుకున్న భరత్కు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఏలియన్స్ను చూశానని ఆ క్షణంలో చెప్పొచ్చా? చెబితే పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు? అందువల్ల తను చిక్కుల్లో పడ్డు కదా. What happened? మరోసారి రెట్టించాడు పోలీస్ సార్జెంట్. భరత్ మైండ్ వేగంగా పనిచేయడం ప్రారంభించింది. అప్పటికప్పుడు కథనల్లాడు. నా బైక్ బ్రేక్డౌన్ అయింది. నేను నా గర్ల్ ఫ్రెండ్తో ఇక్కడికొచ్చాను. ఇక్కడ అదేదో ఓ వింత జంతువు మమ్మల్ని వెంబడించింది. Please help. వెంటనే ఆల్బర్ట్ ఆర్డర్ ఇచ్చాడు, వీళ్లను వ్యాన్లో కూర్చోబెట్టండి. మరో అర నిమిషంలో భరత్ వసుధలు పోలీసు వ్యాన్లో ఎక్కడం, వ్యాను శరవేగంతో దూసుకుపోవడం జరిగాయి. భరత్ వసుధలు ఇరువురు ఇంకా రొప్పుతున్నారు. రిలాక్స్, ప్లీజ్ రిలాక్స్, ఆల్బర్ట్ తమకెదురుగా కూర్చున్న ఆ ఇద్దరితో అంటున్నాడు. Thank you sir. I am police detective Albert. You are? I am Bharat. She is Vasudha. We are in trouble mister Albert. Don't mind, please relax. You are safe, okay? Thank you mister Albert. ఈసారి ముక్తకంఠంతో ఇద్దరూ అన్నారు. అప్పుడుగాని భరత్ గుర్తించలేదు. ఆల్బర్ట్కు పక్కన కూర్చుంది డాక్టర్ ఎలక్స్ కదూ? మరోసారి నకసిక పర్యంతం పరిశీలించాడు. అవును, డాక్టర్ ఎలక్స్, నిస్సందేహంగా డాక్టర్ ఎలక్సే. You are doctor Alex, I am right? Yes mister Bharat, I am doctor Alex. Bharat మస్తిష్కంలో ప్రశ్నలు, అలాగే ఆల్బర్ట్ ఎలక్స్ల్లో కూడా భరత్ గురించిన కుతూహలం. భరత్ ఆలోచిస్తున్నాడు, డాక్టర్ ఎలక్స్ ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడు? ఉన్నట్టుండి వ్యాన్ పెద్దగా కీచుమని శబ్దం చేస్తూ హఠాత్తుగా ఆగిపోయింది. ఏమైంది? ఆల్బర్ట్ డ్రైవర్ని అడిగాడు. డ్రైవర్ వ్యాను స్టార్ట్ చేయడానికి మరోసారి ప్రయత్నించాడు. అయినా వ్యాను కదల్లేదు. అర్థం కావడం లేదు mister Albert. Driver, you just move out, నేను ట్రై చేస్తాను. ఆల్బర్ట్ మరో నిమిషంలో డ్రైవర్ సీట్లోకి చేరుకున్నాడు. అయినా ఫలితం శూన్యం. ఇంజన్ స్టార్ట్ కాలేదు. Just incredible. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు అలెక్స్. భరత్ నోరు విప్పాడు. నేను చెబుతాను. వ్యాన్లోని వాళ్ళందరూ ఆశ్చర్యంగా భరత్ వైపు చూశారు. భరత్ అలెక్స్ వైపు తిరిగి, మిస్టర్ అలెక్స్, నేను స్పేస్ రీసెర్చి చేస్తున్న ఒక రీసెర్చ్ స్కాలర్ను. ఈరోజు మీ సెమినార్కు రావాల్సిన వాణ్ణి, కానీ అనుకోని పరిస్థితుల్లో మీ సెమినార్ మిస్ అయ్యాను. ఈ ఇంట్రడక్షన్తో అక్కడున్నందరూ భరత్ వైపు గుచ్చుగుచ్చి చూశారు. మిస్టర్ అలెక్స్, ఏదో వింత జంతువును చూశామని ఇంతకుముందు మీతో అబద్ధం చెప్పాను. కొద్ది నిమిషాల ముందు ఏలియన్ను చూశాను. చూడడమే కాదు, మాట్లాడాను. నన్ను నమ్ముతారా? అక్కడున్న అందరూ అవాక్కయ్యారు. బిలీవ్ మీ, నిజంగా ఏలియన్ను చూశాను. అతనితో మాట్లాడాను మిస్టర్ అలెక్స్. ముందుగా తేరుకున్న అలెక్స్, మమ్మల్ని నమ్మించేందుకు మీ దగ్గర ఎవిడెన్స్ ఏమిటి భరత్? మీరు ఏలియన్స్ని ఎక్కడ చూశారు? ఇక్కడే, ఈ చుట్టుపక్కలనే, ఇక్కడి నుండి కొద్ది మీటర్ల రేడియస్లోనే. ఆల్బర్ట్ లోపలున్న సర్జెంటుకు ఆర్డర్ వేశాడు. గెట్ అలర్ట్, గెట్ రెడీ, అందరూ కిందకు దిగండి. మనం ఏమీ చేయలేం ఆల్బర్ట్. ఒకవేళ ఏలియన్స్ ఉంటే వాళ్ళు మనకంటే కొన్ని వేల రెట్లు అడ్వాన్స్గా ఉంటారు. వాళ్ల మీద దాడి చేసి గెలవడం అసంభవం అన్నాడు అలెక్స్. ఆల్బర్ట్ ఎలెక్స్ వైపు సంశయంగా చూశాడు. అవును ఆల్బర్ట్, తొందరపడద్దు వారించాడు అలెక్స్. ఈసారి భరత్ వైపు తిరిగి, ఇంతకీ ఏలియన్ నీతో ఏం మాట్లాడాడు భరత్ అన్నాడు. ప్రాజెక్ట్ ఎక్స్ నుంచి మిమ్మల్ని విరమించుకోమని చెప్పాడు. అంతేకాదు, ప్రాజెక్ట్ ఎక్స్లో పనిచేయడానికి మీరు నన్ను సెలెక్ట్ చేశారట. Is it? అలెక్స్లో భయం ప్లస్ ఎగ్జైట్మెంట్. ఆల్బర్ట్, భరత్ చెబుతోంది నిజం. ప్రాజెక్ట్ ఎక్స్ విషయం నాకు గవర్నమెంట్కు తప్ప మూడో వ్యక్తికి తెలీదు. ఈ ఏలియన్స్ నా చుట్టుపక్కల ఎక్కడో ఉన్నారన్నది కూడా నిజం. ఇప్పుడేం చేద్దాం ఎలెక్స్? వాళ్ళలా మాట్లాడుకుంటుండగా ఉన్నట్లుండి చుట్టుపక్కల వాతావరణం వేడెక్కింది. ఎలెక్స్ దాదాపు అరిచినంత పనిచేశాడు. వ్యాన్ డోర్స్ మూసేయండి, బయట నుండి రేడియేషన్ వస్తోంది. అందరూ వ్యాన్ డోర్స్ మూసి భయం భయంగా ఒదిగొదిగి కూర్చున్నారు. ఉన్నట్లుండి సుమారు 20 మీటర్ల దూరంలో రోడ్డుకు ఆ వైపు పొదల వెనక నుండి సుడిగాలిలా ఒక గుండ్రని వస్తువు లేచింది. వ్యాన్లోని అందరూ ఆ వైపు చూస్తున్నారు. మిస్టర్ ఎలెక్స్, అక్కడే అక్కడే ఏలియన్స్, అక్కడే వాళ్ల యూఫో ఉన్నట్టుంది. ఎలెక్స్ కారిడోర్ తీసుకుని బయటకు దూకాడు. అసంకల్పితంగా అతని వెనక ఆల్బర్ట్, ఆల్బర్ట్ను అనుసరిస్తూ సార్జెంట్స్ వ్యాన్ నుండి దూకారు త్రుటి కాలంలో. భరత్ వసుధలు మాత్రం వ్యాన్లోనే ఉండిపోయారు. కొద్ది క్షణాల్లో ఎరుపు పసుపచ్చని రంగులతో మిళితమైన రంగులు విరజిమ్ముతూ గుండ్రంగా బంతి ఆకారంలో సుమారు 5 మీటర్ల వ్యాసార్థంతో ఉన్న ఒక విచిత్రమైన ఒక ఆబ్జెక్ట్ గాల్లోకి లేచి అందరూ చూస్తుండగా ఆకాశంలో ఎగిరి 1-2 సెకన్లలో మాయమైంది. కలా నిజమా? కిందకు దిగిన వాళ్ళందరూ అవాక్కయ్యి అలాగే నిల్చుండిపోయారు. అంతటా నిశ్శబ్దం ఏరులై ప్రవహించింది. ముందుగా తేరుకున్నవాడు అలెక్స్. That is UFO.
ఏలియన్స్ కల్పన కాదు, కట్టుకథ కాదు. ఏలియన్స్ ఒక వాస్తవం. తేరుకున్న ఆల్బర్ట్ అన్నాడు. ఆ 2 సెకన్లలో ఏం చెయ్యాలో నాకేం తోచలేదు. చూస్తుండగానే మాయమైంది యూఫో. బహుశా సెకండుకు కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో పయనిస్తూ ఉండాలి. అంత వేగంతో పయనించే ఆబ్జెక్ట్ను అటాక్ చేయడం జస్ట్ ఇంపాసిబుల్. భరత్ వ్యాన్లోంచి దిగుతూ అన్నాడు. మిస్టర్ ఎలెక్స్, ఈ చుట్టుపక్కలే మీ సెక్యూరిటీ గార్డు మిస్టర్ స్టీవ్ ఉన్నాడు. ఎలెక్స్లో ఆశ్చర్యం. స్టీవ్ ఎక్కడికెందుకొచ్చాడు? భరత్ జరిగిందంతా వివరించాడు. ఆ వెనువెంటనే ఆల్బర్ట్, పోలీసు సార్జెంట్స్ రంగంలోకి దిగారు స్టీవ్ను వెతికేందుకు. మరో 2 నిమిషాలు గడిచాక ఆ మూల నుండి సార్జెంట్ కేక, ఇక్కడెవరో పడున్నారు. అందరూ ఆ వైపు పరిగెత్తారు. అప్పుడే నిద్ర నుండి మెలకు వచ్చిన వాళ్ల స్టీవ్ ఆ పచ్చగడ్డి పాన్పు మీద నుంచి లేచి కూర్చున్నాడు. కళ్ళు నులుముకుంటూ నలువైపులా కలిగి చూశాడు. ఎదురుగా అలెక్స్, ఆల్బర్ట్, పోలీస్ సార్జెంట్స్ చుట్టుముట్టి తనవైపే చూస్తున్నారు. వాళ్ళందరి కళ్లల్లో ఏదో టెన్షన్. ఏమైంది స్టీవ్? ఎలెక్స్ అడిగాడు. సంథింగ్ సంథింగ్, ఒక వింత ఆబ్జెక్టును చూశాను. రైఫిల్ గురిచేశానో లేదో నాకు తెలియకుండా అన్కాన్షియస్గా పడిపోయాను. తర్వాత ఏం జరిగిందో తెలీదు. Let us move అన్నాడు ఆల్బర్ట్. మీరంతా ఇక్కడికి ఎందుకొచ్చారు అన్నాడు స్టీవ్. ఆ సంగతులన్నీ తర్వాత, ముందు విల్లాకు బయలుదేరి వెళదాం. ఎలెక్స్ విల్లా. స్టీవ్ సార్జెంట్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిపోయారు. ఆల్బర్ట్, ఎలెక్స్, భరత, వసుధలు ఎలెక్స్ నివసిస్తున్న ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్లారు. అందర్నీ ముందు డ్రాయింగ్ రూంలో కూర్చోబెట్టాడు ఎలెక్స్. ఏలియన్ని చూసి మాట్లాడిన భరత్ ఇప్పుడు ఎలెక్స్కి అత్యంత ముఖ్యమైన అతిథి. భరత్తో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది. కానీ ముందు క్రిస్టీ క్షేమం తెలియాలి. క్రిస్టీ, ఏమైంది? ఎలా ఉంది? క్రిస్టీ, క్రిస్టీ! ఎలెక్స్ దరిదాపుగా ఎలుగెత్తి కేక వేసినట్లుగా పిలిచాడు. ఎలాంటి సమాధానం రాలేదు. ఎలెక్స్ లోపల బెడ్రూంలోకి ప్రవేశించాడు. ఆ బెడ్రూంలో క్రిస్టీ లేదు. మాస్టర్ బెడ్రూమ్ కానుకొని సిటౌట్ ఉంది. అక్కడ కూర్చుని అప్పుడప్పుడు కునికిపాట్లు పడ్డం క్రిస్టీ హాబీ. రెండంగల్లో సిటౌట్ చేరుకున్నాడు అలెక్స్. అక్కడుంది క్రిస్టీ. ఆ మూలగా ఉన్న చైర్లో చేరగలబడి నిద్రపోతోంది క్రిస్టీ. అలెక్స్ రెండంగల్లో ఆమెను సమీపించి భుజాన్ని కుదిపాడు. మరికొద్ది సెకన్లలో క్రిస్టీ కళ్ళు విప్పింది. ఎదురుగా ఆమె మొహంలో మొహం పెట్టి చూస్తున్న అలెక్స్. ఏమైంది అలెక్స్? ఏమీ లేదు, ఇక్కడ కూర్చుని గాఢంగా నిద్రపోతున్నావు. వచ్చి లేపాను, that's all. Phone విషయం గురించి అడిగి గాబరా పెట్టదలుచుకోలేదు అలెక్స్. ఎంతసేపైంది వచ్చి Alex? Just now dear. Christy లేచి ఒళ్ళు విరుచుకుంది. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ బెడ్రూమ్ చేరింది. ఇంతలో మొబైల్ ఫోన్ తీసుకునొచ్చాడు అలెక్స్. క్రిస్టీ బెడ్రూంలో ఉన్న పక్క మీదకు చేరింది. మెత్తని స్పాంజ్ దిండును ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. Christy is totally normal, Alex మనసులో అనుకున్నాడు.
ఎదురుగా చైర్లో చేరగలబడి, ఇందాకెందుకు ఫోన్ చేసావు క్రిస్టీ అని అడిగాడు అలెక్స్. క్రిస్టీ కళ్ళు విశాలమయ్యాయి. ఏదో గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తోంది. ఆ తపన ఆమె మొహంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఎలెక్స్లో క్యూరియాసిటీ. ఎలెక్స్, ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తోంది. క్రిస్టీ పెదవి విప్పింది. ఎలెక్స్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి చెవులు రిక్కించి క్రిస్టీ ఏం చెబుతుందా అని ఎదురు చూస్తున్నాడు. నిద్రపోయాను కదా. అవును, ఉన్నట్లుండి నిద్రొచ్చింది. ఎలెక్స్, ఆశ్చర్యంగా ఉంది కదూ, నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకున్నాను. ఇలా నిద్రపట్టినప్పుడు నాకు కలొస్తుంది. మొన్నొచ్చిన కలే ఈరోజు వచ్చింది. ఇప్పుడు కలలా అనిపిస్తోంది, కానీ నాకైతే నిజంగా జరిగినట్లుగా ఉంది. ఏమిటా కల? ఎలెక్స్ కూల్గా అడిగాడు. మరో గ్రహం నుండొచ్చిన ఏలియన్తో మాట్లాడానట. ఎలా ఉన్నాడా జీవి? సుమారు 100 సెంటీమీటర్ల పొడుగున్నాడు. అతడి కళ్ళు రేడియం కళ్లలా మెరుస్తున్నాయి. ఆపాదమస్తకం మెటాలిక్ తొడుగుతో ఉన్నాడు. అతడు మాట్లాడుతుంటే మాటలు ఎక్కడి నుండొస్తున్నాయో అర్థం కావడం లేదు. నాన్సెన్స్. ఎలెక్స్ కావాలనే అలా అన్నాడు. ఆ విధంగా క్రిస్టీ భయాన్ని తొలగించాలని ప్రయత్నించాడు. కానీ లోపల ఎలెక్స్ బుర్ర పాదరసంలా పనిచేస్తోంది. ఇందులో ఏదో మిస్టరీ ఉంది. ఇది కాకతాళీయమైన సంఘటన మాత్రం కాదు. ఎలెక్స్ మనసులో రకరకాల ఆలోచనలు. No nonsense Alex, something sense is there. Christy గొంతులో excitement. Is it? Yes, Christy గొంతు దృఢంగా పలికింది. ఏదో ఏదో మిస్టరీ ఉంది. ఇంతకీ ఏలియన్స్ ఏమన్నారు? వార్నింగ్, హెచ్చరిక చేశాడు. ఏమని? స్పేస్ ప్రోగ్రాం నాపాలట, ప్రాజెక్టు ఎక్స్ను నిలిపివేయాలట. ఈ విషయాన్ని నీతో చెబితే ప్రయోజనం ఏమిటి క్రిస్టీ? అమెరికన్ ప్రెసిడెంట్తో చెప్పాలి గాని. అరే, ఈ విషయం నాకప్పుడు తోచలేదు ఎలెక్స్. పోన్లే, ఈసారి కలొచ్చినప్పుడు గుర్తుపెట్టుకుని అడుగుదు గాని. ఎలెక్స్ ఆ దోలా నవ్వాడు. క్రిస్టీ నవ్వింది. నన్ను ఆటపడుస్తున్నావా ఎలెక్స్? నేను చెప్పింది నమ్మడం లేదు కదూ? I swear Alex, I swear. Jesus మీద ప్రమాణం చేసి చెబుతున్నా, నేను నిజం చెబుతున్నా. నా మాటల మీద నమ్మకం లేదు ఎలెక్స్. ఈసారి క్రిస్టీ గొంతు చిన్నపిల్ల గొంతులా ఉంది. కొద్ది క్షణాలు ఆలోచించి నెమ్మదిగా అన్నాడు. నీ మాటల్ని నమ్ముతున్నాను క్రిస్టీ, కానీ నాకంతా అయోమయంగా ఉంది. ఏదో మిస్టరీ ఉంది, అది సాల్వ్ కావడం లేదు. ఇదొక కాకతాళీయమైన సంఘటనగా కొట్టిపారేయకూడదని నా విశ్వాసం ఎలెక్స్. కావచ్చు, కానీ ఇక నుండి నువ్వు ఒంటరిగా ఉండకూడదు క్రిస్టీ. వై? నాకేం ప్రమాదం జరగలేదు కదా. అంటే ఏదైనా ప్రమాదం జరిగేదాకా నిర్లక్ష్యం చేయాలా? Don't worry Alex, నాకేం ప్రమాదం జరగదు. ప్రమాదం జరిగితే ఈసరికే జరిగుండాలి. అయినా ఎవరో మనల్ని కలలో అటాక్ చేయడం అన్నది స్టూపిడ్ థింగ్, అవునా?
ఏమో క్రిస్టీ, నేనిప్పుడు ఏం చెప్పలేకపోతున్నా. క్రిస్టీ కళ్లల్లో చిన్న భయం. అయితే నాకేమైనా అవుతుందా అలెక్స్? ఎలెక్స్కి అర్థమైంది. తను ఎక్కువ మాట్లాడకూడదు. క్రిస్టీ ఏదేదో ఊహించుకుని భయపడే ప్రమాదం ఉంది. నో, ఏమీ కాదు. మనం భయపడవలసిన అవసరమే లేదు. కలలకు నీడలకు భయపడితే జీవితం ఏమవుతుంది క్రిస్టీ? కలలను అనలైజ్ చేసే ఎక్స్పర్ట్లున్నారు. వాళ్లను కన్సల్ట్ చేద్దాం, ఓకే? ఎలెక్స్ మాటలకు అతడిచ్చిన భరోసాకు క్రిస్టీ మొహంలో ఆనందం. ఇంతకీ స్టీవ్ ఏమయ్యాడు? మన బుల్డాగ్ ఏమైంది? 3 రోజుల క్రితం మన బుల్డాగ్ ఉన్నట్టుండి డల్లయింది. కారణం తెలీదు. స్టీవ్ బుల్ను వెటనరీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లాడు. డాక్టర్ బుల్ని 3 రోజులు అబ్జర్వేషన్లో పెట్టాలన్నాడట. మళ్లీ ఎలెక్స్ బ్రెయిన్లో మెరుపు. 3 రోజుల క్రితం అంటే నీకు మొన్న రాత్రొచ్చిన కలకు ముందా, ఆ తర్వాత? క్రిస్టీ ఉన్నట్లుండి నిశ్శబ్దమైపోయింది. ఎలెక్స్ శ్వాస బిగించి ఆమె వైపు చూస్తున్నాడు. ఎగ్జాక్ట్లీ, ఆ రోజు రాత్రి, ఆ రోజు రాత్రి. ఏమైంది క్రిస్టీ? ఇప్పుడు నువ్వు అడిగిన తర్వాత గుర్తుకొచ్చింది. నాకెందుకనో భయంగా ఉంది ఎలెక్స్. ఎలెక్స్ చేయి పట్టుకుంది. క్రిస్టీ ముఖంలో భయం నీడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిజంగా భయంగా ఉంది. నువ్వన్నట్టు అది కేవలం కాకతాళీయమైన కల కాదు. ఏదో మిస్టరీ, ఏదో మిస్టరీ ఉంది ఎలెక్స్. Tell me Christy. మన డాగ్ రైనో భయంకరంగా అరుస్తోంది. కలకు ముందు దాని అరుపులు విన్నా, ఆ తర్వాత మాత్రం వినపడలేదు. ఆ తర్వాత అంటే నిద్రలోకి జారిపోయాక. రైనో ఎప్పుడు డల్లయింది? ఏమో, మర్నాడు నిద్రలేచేసరికి రైనో ఓ మూలగా డల్గా పడుకునుంది. ఎక్కడా మూలగా అంటే? పైన, రూఫ్ పైన. అక్కడికెందుకెళ్ళింది? లాన్లో తిరిగే బుల్డాగ్ మేడపైకి ఎందుకు రావాల్సొచ్చింది? అవును, గుర్తుకొచ్చింది ఎలెక్స్. నిద్రలోకి జారిపోతున్న కొన్ని క్షణాల ముందు రైనో భయంకరంగా అరుచుకుంటూ రూఫ్ పైకి వెళ్ళింది. కారణం తెలీదు. ఆ తర్వాత కొన్ని క్షణాల్లో నేను నిద్రలోకి జారాను. ఇంతవరకే నాకు గుర్తు. అయితే తెల్లవార్లు చలిలో మన రైనో 0 డిగ్రీ సెంటీగ్రేడ్లో చలికి వణుకుతూ మేడపైన గడిపిందా? ఎస్. క్రిస్టీ. క్రిస్టీ కళ్ళు భయంతో రెపరెపలాడాయి. స్టీవ్ అప్పుడెక్కడున్నాడు? ఏమో ఏమో, నేను స్టీవ్ని అడగలేదు. నేను మర్నాడు పొద్దున్న ఫ్లైట్కు చికాగో వెళ్ళాను. క్రిస్టీ కొనసాగించింది. నేను కారులో బయలుదేరబోతుంటే స్టీవ్ వచ్చాడు. ఆ మర్నాడు పొద్దున్న రైనో ఎందుకనో డల్గా ఉంది, ఒకసారి డాక్టర్కు చూపెడతాను అని స్టీవ్ నాతో అన్నాడు. ఎందుకని అడిగాను. బదులుగా స్టీవ్, తెల్లవార్లు రైనో మేడపైన తిరుగుతూ ఉంది, బహుశా చలికి అనారోగ్యం చేసుండాలి అని చెప్పాడు. ఫ్లైట్కి టైం అవుతోందని హడావిడిగా ఉండడంతో తరచి తరచి అడగలేదు, ముగించింది క్రిస్టీ. బయట డ్రాయింగ్ రూమ్ నుండి ఎవరో దగ్గిన శబ్దం. ఎవరు? క్రిస్టీ కళ్లల్లో కంగారు. అప్పటిగాని గుర్తుకు రాలేదు అలెక్స్కు బయట కూర్చున్న గెస్టుల గురించి. Let us go Christy, let us receive our guests. Alex బయట కూర్చున్న వాళ్ళ గురించి క్లుప్తంగా వివరించాడు క్రిస్టీకి. వీళ్ళందరూ ఇక్కడికెందుకొచ్చారు? క్రిస్టీ కళ్లల్లో సంశయం. ఆ ఇండియన్స్ ఎవరు?
భరత్ నా స్టూడెంట్. అంతేకాదు, వీళ్ళందరికీ ఇంతకు ముందే ఏలియన్స్తో, అంటే నీ కలలో కనపడిన ఆ ఏలియన్స్తో ఉన్న ఫ్లయింగ్ సాసర్ను చూశారు. ఏంటి ఫ్లయింగ్ సాసరా? ఏలియన్సా? My God! Christie కళ్ళు విచ్చుకున్నాయి. అవన్నీ నిదానంగా చెబుతాను. బయట మన గెస్ట్స్ ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. 1 మినిట్, ఫ్రెష్ అయ్యి వస్తాను. నువ్వు ముందుగా వెళ్ళి ఎలెక్స్. ఎలెక్స్ లేచి వెళ్ళి డ్రాయింగ్ రూంలోని తన అతిథుల్ని కలిశాడు. ఎలెక్స్ సోఫాలో కూర్చుంటూ అన్నాడు, ఆల్ ఇన్క్రెడిబుల్ థింగ్స్ ఆల్బర్ట్. నేను నిదానంగా వివరిస్తాను. ఇప్పుడు క్రిస్టీతో ఎక్కువ మాట్లాడద్దు, భయపడిపోతుంది. ఓకే? ఇంతవరకు నోరు తెరవకుండా కూర్చుండిపోయిన వసుధ నెమ్మదిగా తేరుకుంది. కళ్ల ముందు ఏదో సినిమా తెర మీద కదులుతున్న దృశ్యంలాంటి అనుభూతి. అంతా అయోమయంగా భయంగా ఉంది. భరత్, ఏమవుతోంది? అన్నీ చెబుతాను. భరత్ గొంతు గుసగుసలాడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడేం మాట్లాడద్దు ప్లీజ్. వసుధ సైలెంట్ అయిపోయింది. కానీ మస్తిష్కంలో కొన్ని వందల ప్రశ్నలు. ఆల్బర్ట్ స్టీవ్ను పైకి పిలిచాడు. Mister Steve, how are you? Albert స్టీవ్ను నకసిక పర్యంతం డిసెక్ట్ చేస్తున్నాడు తన చూపులతో. I am fine mister Albert. ఒకసారి నీతో వివరంగా మాట్లాడాలి. Yes mister Albert, I am ready. మళ్ళీ పిలుస్తాను స్టీవ్. స్టీవ్ కిందకు వెళ్ళాడు. ఆల్బర్ట్ ఏదో చెప్పబోతుంటే క్రిస్టీ వచ్చింది. Good evening to everybody. Christy wish చేసి ఎలెక్స్ పక్కన కూర్చుంది. ఎలెక్స్ కళ్లతో సైగ చేశాడు ఆల్బర్ట్కు. Good evening Mrs Alex, how are you? Albert తిరిగి విష్ చేశాడు. Good evening madam. Bharat wish చేశాడు. వసుధ బెల్లం కొట్టిన రాయిలా కూర్చుండిపోయింది. భరత్ వసుధను మోచేత్తో సుతారంగా పొడిచాడు. వసుధ తేరుకొని నెమ్మదైన కంఠస్వరంతో క్రిస్టీని విష్ చేసింది. How are you Mrs Christie? Albert ప్రశ్నించాడు. క్రిస్టీ ఎలెక్స్ వైపు చూసింది. ఆల్బర్ట్ పోలీసు డిటెక్టివ్ మాత్రమే కాదు, మనకు చిరకాల స్నేహితుడు కూడాను. అంతేకాదు, ఆల్బర్ట్ భరత్లు నేను చేయబోతున్న అత్యంత ముఖ్యమైన ప్రాజెక్ట్ ఎక్స్లో partners. Is it? Yes Christy, వీళ్లను ఎన్నిక చేసింది నేను కాదు, అమెరికన్ గవర్నమెంట్. క్రిస్టీ ఆశ్చర్యంగా వింటోంది. క్రిస్టీతో పాటు భరత్ వసుధల్లో కూడా విస్మయం. మిస్టర్ భరత్, మా ప్రాజెక్ట్ ఎక్స్లో ఒక ఇండియన్ని తీసుకోవాలని ప్రతిపాదించింది నేనే. స్పేస్ సెంటర్లో పనిచేస్తున్న ఇండియన్ స్టూడెంట్స్ అందరి బయోడేటాల్లో మీ బయోడేటా నన్ను ఆకట్టుకుంది. అందుకని మీ పేరు రికమెండ్ చేయడం, అప్రూవ్ చేయడం జరిగింది. అంతేకాదు, మీరు ఇటీవల పంపిన ఈమెయిల్ ఆర్టికల్ నన్నెంతగానో ఆకట్టుకుంది. అలాగే ఒక పోలీస్ డిటెక్టివ్ పేరును సూచించమని అడిగితే నా చిరకాల మిత్రుడు ఆల్బర్ట్ పేరును కూడా నేనే సూచించాను. ఇప్పుడు మన ముగ్గురం ఒక టీం, అండర్స్టాండ్? ఎలెక్స్కు అప్పుడుగాని స్ఫురణకు రాలేదు.
మిస్టర్ భరత్, ఈ అమ్మాయి my fiancée Alex. త్వరలో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. ఆ మాటలకందరూ వసుధ భరత్లను కలిపి కొన్ని క్షణాలు తేరిపారా చూశారు. వసుధ కొంత సిగ్గుపడ్డా ఎందుకనో తర్వాత తేలికైన అనుభూతి కలిగింది. కంగ్రాచులేషన్స్ ఆల్బర్ట్, క్రిస్టీ, ఎలెక్స్లు ముక్తకంఠంతో విష్ చేశారు. భరత్, వసుధలు thank you thank you తడబడిపోయారు. అయితే మీ హనీమూన్ ఏలియన్స్ ప్లానెట్లో జరగాలని విష్ చేస్తున్నాను నవ్వుతూ అన్నాడు ఆల్బర్ట్. ఈసారి ఐదుగురి నవ్వులు మిళితమయ్యాయి. వసుధలో ఆ కాస్త బిడియం కరిగిపోయింది. కొంతసేపు ఇష్టాగోష్ఠి నడిచాక ఎలెక్స్ అన్నాడు, ఆల్బర్ట్, ఈ క్షణం నుంచి మనం ప్రాజెక్టు ఎక్స్ గురించి పనిచేయాల్సి ఉంటుంది. దాని ప్రణాళికను నువ్వు భరత్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ ఇద్దరితో చర్చించాల్సిన అంశం. Why not now అన్నాడు ఆల్బర్ట్. ఇప్పుడు కాదు ఆల్బర్ట్, రేపొద్దున్న 10 గంటలకు మనం కలుసుకుందాం. ఈలోగా క్రిస్టీని ఇక్కడి నుంచి వేరే ప్రదేశానికి అర్జెంటుగా మార్చాలి. ఇక్కడ పోలీస్ గార్డును పెడతాను. Thank you Albert, ఇప్పుడు అవసరం లేదు. ఈలోగా ఏదైనా ప్రమాదం జరిగితే? ఏ ప్రమాదం జరగదు. కనీసం 23 గంటలు అంటే రేపు సాయంత్రం 6 గంటల్లోగా మనం రెడీ కావాలి. దేనికి? అక్కడున్న అందరి కళ్లల్లో కుతూహలం. అది రేపు వివరిస్తాను ఆల్బర్ట్. ఈలోగా భరత్ వసుధల్ని న్యూయార్క్ సిటీలోని వాళ్ల రెసిడెన్స్లో డ్రాప్ చేయి. భరత్ మోటార్ బైకును రిపేర్ చేసి తిరిగి దాన్ని భరత్కు అప్పగించే బాధ్యత నీదే. Okay, I understand. Now let us move. ఇప్పుడు మన టైం చాలా విలువైంది. ఇప్పుడు ప్రారంభిస్తే కానీ నా హోంవర్క్ రాత్రి ఏ 2కో 3కో కానీ పూర్తి కాదు ఎలెక్స్ అన్నాడు. నీ సెక్యూరిటీ? ఆల్బర్ట్ చెప్పబోతుంటే మళ్లీ ఎలెక్స్ కట్టేశాడు. Don't worry, నాకు ఒక్క స్టీవ్ చాలు. స్టీవ్ నీ 10 మంది సార్జెంట్లతో సమానం ఆల్బర్ట్, ఎలెక్స్ దృఢంగా అన్నాడు. మరి అతి ముఖ్యమైన విషయం, ఇప్పుడు మనం చూసింది విన్నది మనకే పరిమితం ఆల్బర్ట్. నీ సార్జెంట్స్ కూడా వాళ్ళు చూసిన ఫ్లయింగ్ సాసర్ గురించి ఎవరితో డిస్కస్ చేయకుండా చూడు. ఆల్బర్ట్ అదోలా తలూపాడు. ఇప్పటికే వాళ్లల్లో టన్నుల కొద్దీ కుతూహలం, వేల సంఖ్యలో ప్రశ్నలు. వాళ్లను మభ్యపెట్టడం ఎలా? ఆల్బర్ట్ ఆలోచిస్తున్నాడు.